Back to our channel. ఈరోజు మనం వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ చేసుకుందామండి. దానికి ఫస్ట్ ఆయిల్ బాండీలో వేసుకొని పచ్చెనపప్పు కొంచెం తాలింపు గింజల కింద పచ్చెనపప్పు ఒకటే వేసుకున్నాను నేను. ఇది కట్ చేసేటప్పుడు మనం తోలు తీసేసుకొని బంగాళదుంపకి కట్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి చక్కగా కండ్రెక్కకుండా, బంగాళదుంప నల్లబడకుండా, వంకాయ కండ్రెక్కకుండా ఉంటుంది. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇవి తాలింపు గింజలు పచ్చెనపప్పు వేగిపోయినాయి కదా, ఇప్పుడు తాలింపు వేసేసుకున్నాం. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగేదాకా వేగనిద్దాం. కావాల్సిన పదార్థాలు అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగా, ఇలాచి ఐదు కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఇలా మనం చేసుకొని మిక్సీ పట్టుకొని నెల రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఇది మనం వెంటనే కూర చేసుకోవాలంటే ఆ పేస్ట్ వేసేసుకొని చేసుకోవచ్చు. ఇది ఒక ఫెసిలిటీ ఉంది, ఇది ఒక చిన్న టిప్ అంతే. ధనియాలు కొంచెం, పచ్చి కొబ్బరి, అంటే మనకి అందుబాటులో ఉంటే పచ్చి కొబ్బరి తీసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి తీసుకోవచ్చు, ఎలా అయినా పర్లా. గ్రైండ్ చేసుకుందాం. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది వేసేసుకుందాం ఈ ఆయిల్లో. ఈ మసాలా కూడా వేగనిద్దాం. లైక్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ రీచ్ అవుతుంది. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా చక్కగా వేగనివ్వాలి మసాలా. కొంచెం కొంచెం వేగనిస్తే చాలండి. ఒక్క ఒక్క సెకండ్ అలా వేగనిచ్చేసి మనం ఈ బంగాళదుంప వంకాయ కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలు వేసేసుకోవాలి వెంటనే. ఎందుకంటే మనకి ముక్కలకి మసాలా పట్టాలి కదా, అందుకని చెప్పేసి వేసేసుకున్నాను. నేను పావు కేజీ బంగాళదుంప, పావు కేజీ వంకాయ క్వాంటిటీ తీసుకున్నానండి. సూపర్గా ఉంటుంది తింటే. ఈ వంట నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఒక్కసారి చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ అదే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. కలిపేసుకున్నాం. ఆ మసాలాలో వేగుతుంది కదండి వంకాయ బంగాళదుంప ముక్క. దీంట్లో కొంచెం ఒక స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని కలిపేసుకున్నాం. ఇది కలిపేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో కూరను తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, మాడకుండా. ఆ మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. సూపర్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మీకు కూర ఉడుకుతుంటేనే ఆ స్మెల్ తెలిసిపోద్ది. చక్కగా చూడండి, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు మనం కలిపేసుకుందాం. కొంచెం తగినంత కారం వేసుకోవాలి. దేనికైనా ఫస్ట్ ముందు సాంబార్ కారం అయితే కూరలో చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ కారం పుట్టించుకొని చక్కగా కూరలో అది యూస్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఒకసారి సాంబార్ కారంతో ట్రై చేయండి. నేను అన్ని కూరల్లో అదే వేస్తాను.
చూడండి కూర ఎంత కలర్ఫుల్గా కనపడుతుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ సపోర్ట్తోనే ఇంకా ఇంకా ఎన్నెన్నో వంటలు చేయగలుగుతాను నేను. Thanks for watching. Thank you friends. One minute అలా ఉంచేసి మగ్గ మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సాంబార్లో కానీ విడిగా రైస్లో కలుపుకున్న అసలు చపాతీలో తిన్న దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది కూర. మనం వండుతుంటేనే మనకు ఆ స్మెల్కే తినాలనిపించేసింది, అలా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్లో ఎలా వచ్చిందో నాకు చెప్పండి.